హలో అండి, welcome back to Satyavathi's kitchen and craft. నేను మీ రూప. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తిమీర నిల్వ పచ్చడి. ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే నెయ్యి వేసుకొని అబ్బా ఎంత బాగుంటుందో అండి. ఇది ఇడ్లీల్లో, దోశల్లో, టిఫిన్తో, ఏ టిఫిన్తో అయినా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇది ఏదైనా గాజు సీసాలో పెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి పక్కాగా. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పావు కప్పు సాయి మినపప్పు అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక కట్ట కొత్తిమీర కట్ట అనేది తీసుకున్నాను, పెద్దది, చిన్నవి కాదండి. చిన్నవి మనకి దొరుకుతాయి కదా 10 రూపాయలకి, అలాంటివి నాకు ఒక కట్టే 3 కట్టలంతా వచ్చింది. దాన్ని డివైడ్ చేస్తే 3 కట్టలు అవుతాయి 10 రూపాయలవి. సో అంత పెద్ద కట్ట అండి, నేను ఒకటే కట్ట తీసుకున్నాను. దానికి నేను ఇక్కడ పావు కప్పు సాయి మినపప్పు, అరకప్పు ధనియాలు, 50 గ్రాముల ఎండుమిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను. ఏదైనా ఒక చిన్న కప్పు ఉంటుంది కదండి, ఆ కప్తో మీరు ఇవన్నీ మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. ఒక 50 గ్రాములు సాయి మినపప్పు అయితే ఒక 100 గ్రాములు ధనియాలండి. గ్రాముల్లో చెప్పాలి అనుకుంటే ఇక్కడ ఒక 50 గ్రాములు చింతపండు అనేది వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీలో పొడి కింద చేసుకోవాలండి. ఇప్పుడు చల్లగా అయిపోయింది. మిక్సీలో వేసుకొని ఇందులోనే సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇందులో నేను చిన్నులపాయలు వేయలేదు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకొని పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, అందులోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో కొద్దిగా ఆవాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకొని పోపు వేసుకోవాలండి. ఇంగువ అనేది కొద్దిగా ఎక్కువ వేసినట్లయితే చాలా సువాసన వచ్చి కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు కడిగి శుభ్రం చేసుకొని ఆరపెట్టుకున్న కొత్తిమీర అనేది వేసుకోవాలండి. ముందుగానే శుభ్రం చేసుకొని ఆరపెట్టుకోవాలి, నీళ్లు లేకుండా. లేకపోతే నీళ్లు కనుక ఉన్నట్లయితే పచ్చడి అనేది పాడైపోతుంది. ఈ విధంగా వేయించుకోవాలండి ఆయిల్లో. చూసారు కదా, నేను తీసుకున్న కొత్తిమీర అనేది ఎంత వచ్చిందో. తర్వాత వేయించుకున్నాక చాలా కొద్దిగా అయిపోతుందండి.
ఇందుట్లోనే ఇప్పుడు వేగిపోయింది కదండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న, మిక్సీ చేసి పెట్టుకున్న పొడి అనేది మనం ఇందుట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని కలిపేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అండి. ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ అయిన వంటకాల కోసం Satyavathi's kitchen and craft ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్స్ అనేవి ముందుగా మీకు వస్తాయి. చూసారు కదండి, ఇలాగా చల్లగా అయిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే పక్కాగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. నేను అన్నంలో కలుపుకొని అప్పటికప్పుడు కలుపుకొని తిన్నాను, చాలా బాగుంది. అదే ఒక రోజు తర్వాత తిన్నట్లయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఎలా వచ్చిందో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.